ఈ చెట్టు మా ఏం చెట్ట? పనసకాయ,
పనసకాయ చెట్టు అంటే అది
పనసకాయ చెట్టు అని వేశారు ఫ్రెండ్స్. ఈ చెట్టుని చూడండి బాగా. ఈ చెట్టు పనసకాయ చెట్టు అని వేశారు మా రెడ్డోళ్ళు, కొనుక్కొచ్చి మాకు ఇచ్చారు. మేమైతే ఇక్కడ వేసాము. చాలా పెద్దదయ్యింది ఇప్పుడైతే. ఇది నాకు అనుమానంగా ఉంది, ఇది పనసకాయ చెట్టు కాదు, ఇది మర్రి చెట్టు లాగా ఉంది. చూడండి దీని ఆకులు మర్రి చెట్టు లాగా ఉంది. ఇది పనసకాయ చెట్టా లేకుంటే మర్రి చెట్టా మీకు తెలిస్తే కామెంట్లో తెలపండి. Hi friends, welcome to my channel.
అయ్యో
చూడండి
చూస్తానండి, ఆకు మూడు ఆకులే ఉంటాయి, మనిషి రెండు పండ్లు ఉంటాయి.
ఏం చెట్టు ఇది చూడండి బాగా, మారేడు చెట్టు. ఈ ఆకు కొయ్యాలండి మేము. ఎలా కోసం చూస్తూనే ఉండండి ఈ వీడియో. దేవుడికి చాలా ఇష్టం అండి ఈ ఆకు అంటే, మారేడాకు. శివాలయంకి ఎక్కువ ఎత్తుకెళ్తారు. ఇప్పుడు ఆ ఆకు కోస్తామండి, చూస్తూనే ఉండండి ఈ వీడియో.
ఫస్ట్ చూశాను ఉందా లేదా? తెలుగు అడిగాడు నన్ను, ఏ చెట్టు అన్నాడు. మరి చెట్టు తీరన్నా కాదు, పనస చెట్టు అది. కావాలంటే చెట్టుకి పెట్టేప్పుడు చూడు, అది వేస్తుంది చూడు, చెట్టు వేస్తుంది చూడు, ఒక చెట్టు నాకు
<laughs>
తొమ్మిది అయింది. అప్పుడు కూడా ఆడే ఉంది బండి మన వచ్చేటప్పుడు కూడా.
ఆడే ఉంది అదే.
అప్పుడు తొమ్మిది నెలల దాకా అక్కడే ఉంది బండి.
చూడండి ఫ్రెండ్స్, మారేడు చెట్టు అయితే ఇది. దీని ఆకు
ఓయ్ దాన్ని ఎందుకు తింటున్నావా?
ఏ
కోస్తా అన్నారు మా వాళ్ళు అయితే.
మూడు ఆకులు ఉంటాయి దానికి, రెండు ఆకులు ఉండవు.
మూడు ఆకులు ఉంటాయి అంట ఫ్రెండ్స్, రెండు ఆకులు ఉండవంట. అంటే ఒక కొమ్మ కొమ్మ ఒక రెక్కకి మూడు ఆకులు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే కోస్తున్నాను
రెండు ఆకులే ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఇష్టం అంటే ఆయన
ఇది తుమ్ము పువ్వు, తుమ్ము పువ్వు.
శివాలయంకి.
నేను మనం రెడ్డి గడ్డి రెడ్డి కూడా గడ్డి చక్క అది ఉన్న చెట్టు కొన పువ్వు.
శివుడికి చాలా ఇష్టం అంట ఈ మూడు ఆకులు మారేడాకు అయితే. చూడండి ఎలా ఉందో. దా చెంచు చెంచులయ్యి
అంతలే కదా.
ఎట్టుకొస్తుంటా కోస్తున్నారా?
ఇప్పుడు పెట్టినా
మండపం కట్టి డెకరేషన్ చేయవల్ల ఇందులో కోసి పెట్టేసుకుంటున్నారు వాళ్ళు. రెండు మూడు రోజులు ఉందంగానే తెచ్చి పెట్టేస్తారు బొమ్మను. సోమవారం తెచ్చే తట్టుకుంటుంది నా జోడ బొమ్మని.
మంగళవారం దారు
సోమవారం తెచ్చేస్తారు బొమ్మని. అందుకు రేపంతా డెకరేషన్ అయిపోద్ది. ఇవాళ అందుకే కోపిచ్చేది.
ఆయన
కొడుకే కదా, శివుడు కొడుకే కదా.
కొడుకే కదా.
నవగ్రహాల కాడ కూడా వేస్తారు ఈ ఆకు. నవగ్రహాల కాడ మనం ఒకసారి పోతే చూడు ఎలా పోసేస్తున్నారు నిండా.
మారేడు పూజ అంటే ఇది. మారేడు పూజ అంటారు. మారేడు పూజ అన్నప్పుడు ఈ ఆకుతేని పూజ అనమాట ఎక్కువ.
ఎంత సార్ వాడు అమ్మలక్కలు ఇప్పుడు బాగాలేదంట మేతకే. ఒకడు చేసేసాడు ఫోను, ఇంకొకడు ఉన్నాడు, ఇంకొకడు కూడా చేస్తాడు.
వెళ్ళలేకపోయిందా?
గుంటలో మునిగారు,
అవును, గుంట్లో మునుగుతున్నారు ఇలా వచ్చేసారులే.
ఎక్కేసే సోకులు చేస్తున్నారు, మేకప్లు వేస్తున్నారు. పిచ్చిరెడ్డి కాడి నుంచి వచ్చింది ఫోను, ఇప్పుడు రెడ్డమ్మ కాడి నుంచి వస్తుంది. వీడియో ఆన్లోనే ఉందియా.
వస్తుందయ్యా.
పట్టుకోలేవా? రెండు కోసమా?
చూడండి ఫ్రెండ్స్, మా ఊరు చెరువు అయితే ఈదూరు చెరువు. ఇది మధ్యలో కాలువ.
ఈ మధ్యలో కాలువ ఉంది. ఇక్కడ నుంచి ఒక్కడి దాకా మా ఈదూరు చెరువు అండి ఇది. నీళ్ళైతే లేవు చెరువులో కూడా, నారైతే వే వేసేస్తున్నారు పొలము. కోతలు కొయ్యలేదు ఇంకా.
ఎంత కోసినా వెళ్ళిపోతూనే ఉంటుంది కిందకి.
ఎంత ఆన్ చేసినా
వాతలో.
చాలదా ఫ్రెండ్స్? చూడండి ఈ చెట్టు మా ఏం చెట్ట, పనసకాయ, పనసకాయ చెట్టు అని వేశారు ఫ్రెండ్స్ ఈ చెట్టుని. చూడండి బాగా, ఈ చెట్టు పనసకాయ చెట్టు అని వేశారు. మా రెడ్డోళ్ళు కొనుక్కొచ్చి మాకు ఇచ్చారు. మేమైతే ఇక్కడ వేసాము. చాలా పెద్దదయ్యింది ఇప్పుడైతే. ఇది నాకు అనుమానంగా ఉంది, ఇది పనసకాయ చెట్టు కాదు, ఇది మర్రి చెట్టు లాగా ఉంది. చూడండి దీని ఆకులు మర్రి చెట్టు లాగా ఉంది. ఇది పనసకాయ చెట్టా లేకుంటే మర్రి చెట్టా మీకు తెలిస్తే కామెంట్లో తెలపండి. చూడండి బాగా, ఇది పనసకాయ చెట్టు లేకుంటే మర్రి చెట్టు మీరు చూసి మాకు కామెంట్లో తెలపండి. ఈ చెట్టు అయితే పనసకాయ చెట్టు అని కొనుక్కొచ్చాడు రెడ్డి, కానీ ఇది బాగా చూడండి, పనసకాయ చెట్టు మర్రి చెట్టు మీరే కామెంట్లో తెలపాల. చూడండి <laughs> ఒలుగడ చెప్పాలే, చెప్తారు ఒలుగడ, అది ఏం చెట్టు అనేది కామెంట్లో చెప్పాలి ఫ్రెండ్స్. మీరైతే ఈ వీడియోని గట్టిగా చూడండి. ఈ వీడియో చూసి మాకు మాత్రం ఇది ఏం చెట్టు అనేది కామెంట్లో తెలపాలి మీరు. మేమైతే దీన్ని మర్రి చెట్టు అనుకుంటున్నాము, రెడ్ అయితే పనసకాయ చెట్టు అంటున్నాడు. మీరు కూడా చూసి చెప్పాలా ఏం చెట్టు అనేది చెప్పాలా మీరు కూడా.
ఎక్కువ రెడ్డి ఏ చెట్టు అయితే తిరుగు తిరిగి.
అయిపోయిందా?
అయిపోయిందా? చిన్న చిన్న గోతానికి గోయమన్నాడు. చెది.
అది కొట్టి నేనట్లే.
అప్పుడు చిన్నగా ఇల్లయ్యా, చిన్నగా ఉన్నాయి.
అప్పుడు చిన్నవి కదా, ఇప్పుడు పెద్ద అయిపోయింది ఆ చెట్టు. చూడండి ఫ్రెండ్స్, చూసారు కదా చెట్టు. ఈ చెట్టు మీరు చూసి మాకు కామెంట్లో గ్యారెంటీగా చెప్పాలా ఏం చెట్టు అనేది.
బా.
ఇది మర్రి చెట్టు, పనసకాయ చెట్టు అనేది. మేమైతే పనస చెట్టు పనస చెట్టు కాదు, మర్రి చెట్టు అని మేము చెప్తున్నాము. మీరేం చెప్తారో కామెంట్లో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, మా మారేడాకైతే కోసేసాము
పడతా ఉన్నాం యుద్ధానికి.
చూడండి, అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.